నోటు, బిర్యానీ ప్యాకెట్, మందు అందరూ అలవాటు అయిపోయారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏమో జీరో బడ్జెట్ పాలసీ, డబ్బులు ఇవ్వము, మీరు డబ్బులు తీసుకోండి, మాకు ఓట్లు వేయండి అంటున్నారు. అది ఎలా సాధ్యం అవుతుందండి?
అన్న, ఇప్పుడు మనకు ఎలా సాధ్యమవుతుందంటే అవుతుంది. ఒక గవర్నమెంట్ ఉద్యోగి కానీ, ఒక చదువుకున్నాడు మేనర్స్ ఉండేవాళ్ళు కానీ ఖచ్చితంగా అవుతుంది అన్న. ఎలాగంటే ఇప్పుడు మన ప్రజలు చేసే తప్పు ఏంటంటే, 5 ఏళ్ళకు ఒకసారి వచ్చే ఎలక్షన్లో మా కుటుంబానికి మనిషికి 5,000 చొప్పున ఇచ్చినప్పుడు మేము నలుగురం ఉంటే 20,000 20,000 వస్తున్నాయి. అబ్బా మాకు 20,000 ఇచ్చాడు, ఇతనికే వేయాలి ఓటు అని చెప్పి అవినీతి పరులకు వేసేస్తున్నారు. అది పొరపాటు అన్న, అది పొరపాటు. మీరు అతను పంచుతున్నారు, మీరు తీసుకోండి తీసుకోపోండి, తీసుకుంటారు. 99% ప్రజలు తీసుకుంటారు డబ్బులు.
తీసుకుంటారు.
కాకపోతే మీరు ఎవరికి మనసులో వేయాలనుకుంటున్నారో వేయండి, మీరు తీసుకోండి, వేయండి. ఎందుకంటే మీరు ఇప్పుడు ఓట్ల రూపంలో 5,000 మనిషి లెక్కన మీరు తీసుకుంటారు, మీ కుటుంబాన్ని నలుగురు 20,000 తీసుకుంటారు.
అవును.
సో దాని తర్వాత మీ ఇంటికి మీ వీధిలో ఫోన్లు వేయాలన్నా, కుళాయిలు వేయాలన్నా, మీకు రేషన్ కార్డు అప్లై చేయాలన్నా, అది అప్లై చేయనా, యాజ్ ఏ మీకు వాలంటీర్ లంచం తీసుకోవడం అది తీసుకోవడం అని చెప్తారు.
అవును.
కానీ లేదు, ఆ సీన్ రివర్స్ అది.
అవును.
ఆడేమంటాడు, ఇంకొక 10 రోజులకి అవుతుంది అంటారు. లేదురా బాబు మాకు 2 రోజుల పని అయ్యేది, నువ్వు 10 రోజులు చెప్తావు నెల చెప్తావు అంటావు ఏంటి అంటారు. అర్థమైందా?
అవును.
అంటారు. ఇప్పుడు ఏంటంటే వాడు ఏం చేస్తాడు, అప్పుడు లంచం ఎక్స్పెక్ట్ చేస్తాడు. ఎందుకంటే మాకు తెలుసు, మేము చేయించుకున్నాం, మాకు ఎక్స్పీరియన్స్ ఉంది. ఓకే, అది అలా లంచాలకి లంచాలు లాగుతున్నారు. ఓకే అన్న, అంత దారుణమైన పరిస్థితి మనకి ఇప్పుడున్న పాలన ఇది జరుగుతుంది.
అవును. అవును.
సో దానికి తగ్గ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కానీ మన చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ పరిపాలన గద్దె దించి వీళ్ళు గద్దెక్కించాలని ప్రజలు ఎంతో వెయిట్ చేస్తున్నారు.
చంద్రబాబు నాయుడు గారు,
100 to 100% వీళ్ళిద్దరు గెలుస్తారు, ఆంధ్ర పరిపాలనని పైకి తెచ్చి మన ప్రజలకు న్యాయం చేస్తారని గట్టిగా నమ్ముతున్నారు. Vote for Janasena, vote for TDP, support for Pawan Kalyan గారు, సపోర్ట్ ఫర్ చంద్రబాబు నాయుడు గారు.
Janasena, TDP. Okay, thank you,
తప్పకుండా ప్రజలందరూ మీరు ఎంత డబ్బులైనా ఎన్ని ఎంత ఇదైనా చేయని, మీరు డబ్బులు తీసుకోండి తీసుకోకపోండి అది మీ వ్యక్తిగత విషయం. కానీ ఓటు రూపంలో మటుకు సరైన వ్యక్తులకి మీరు గెలిపిస్తారని ఖచ్చితమైన నమ్మకంతో మన ఇండియాలో ఎంతోమంది మారినారు. మన గల్ఫ్ దేశాల్లో మన ఇక్కడ ఉండే వ్యక్తులు అమ్మ నాన్నకి, పెద్దవాళ్ళకి, భార్య భర్తకి ఎవరికైనా సరే ఏదో ఒక రూపంలో మీరు ఫోన్ చేసి మంచి వ్యక్తులను ఎన్నుకోమని చెప్పండి ప్లీజ్. జై జనసేన, జై TDP. Vote for glass, vote for TDP cycle.
thank you, thank you అండి, thank you very much అండి REDDY Prasad గారు.
Thank you, thank you అన్న, thank you.
Thank you.